I P L twenty twenty five సీజన్లో CSK వరుసగా నాలుగు ఓటముల తర్వాత విజయాన్ని అయితే నమోదు చేసింది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో CSK రెండు వికెట్ల తేడాతో గెలుపొందగా ఈ ఓటమితో కేకేఆర్ జట్టు ప్లే ఆఫ్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే మొదట బ్యాటింగ్ చేసిన కేకేఆర్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసింది. ఆ టీంలో సునీల్ నరేన్ ఇరవై ఆరు పరుగులతో రాణించగా అజింక్య రహానే నలభై ఎనిమిది పరుగులు, మనీష్ పాండే ముప్పై ఆరు పరుగులు చేయగా చివర్లో రసెల్ ఇరవై ఒకటి బంతుల్లోనే ముప్పై ఎనిమిది పరుగులతో రాణించాడు. దాంతో వన్ సెవెంటీ నైన్ రన్స్ అయితే కేకేఆర్ చేసింది. CSK బౌలర్స్లలో నూర్ అహ్మద్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అతను నాలుగు ఓవర్లలో ముప్పై ఒకటి పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు అయితే పడగొట్టాడు. ఆ తర్వాత టార్గెట్ చేజింగ్లో CSK జట్టుకు మంచి ఆరంభం అయితే లభించలేదు. ఆయుష్ మాత్రే, డెవన్ కాన్వే తొందరగానే మనకు అవుట్ అయ్యారు. ఇక కొత్తగా జట్టులోకి వచ్చిన ఉర్విల్ పటేల్ అద్భుతంగా ఆడాడు. పదకొండు బాల్స్లోనే నాలుగు సిక్స్లు ఒక ఫోర్ సాయంతో ముప్పై ఒకటి పరుగులు చేయగా ఆ తర్వాత జడేజా పంతొమ్మిది పరుగులు, బ్రేవిస్ అద్భుతంగా ఆడాడు. డెవాల్డ్ బ్రేవిస్ ఇరవై ఐదు బంతుల్లోనే నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై రెండు పరుగులతో రాణించగా శివం దుబే నలభై బంతుల్లో నలభై ఐదు పరుగులు చేశాడు. చివర్లో ఎంఎస్ ధోని పదిహేడు పరుగులు చేసి జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషించాడు. పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్స్లో లక్ష్యాన్ని అయితే ఛేదించింది CSK జట్టు. ఇక ఈ విజయంతో CSK ఈ సీజన్లో తన మూడో విజయం నమోదు చేసింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో పదో స్థానంలో కొనసాగుతుంది. ఇప్పటికే CSK ఎలిమినేట్ కాగా ఈ ఓటమితో కేకేఆర్ జట్టు పన్నెండు మ్యాచ్లు ఆడగా ఐదు విజయాలతో ఒక మ్యాచ్ రద్దవడంతో పదకొండు పాయింట్లతో ఆరో స్థానంలో కొనసాగుతుంటే మిగిలిన రెండు మ్యాచ్ల్లో గెలిస్తే పదిహేను పాయింట్లతో ఉన్నప్పటికీ అప్పటికి కూడా ప్లే ఆఫ్ చేరుకునే అవకాశాలు అయితే కష్టంగానే కనిపిస్తున్నాయి. మిగతా జట్లపైన ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ ఓటమితో కేకేఆర్ జట్టు తన ప్లే ఆఫ్ ఆశలను సంక్లిష్టం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని IPL updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.